Hello అందరికీ, welcome to my channel mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సో సండే వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే పోస్ట్ చేస్తున్నాను. సాటర్డే కొంచెం షూట్ చేశాను, వ్లాగ్ చేశాను అనమాట. అందుకని ఆ వ్లాగ్ వచ్చేసి మండే పోస్ట్ చేశాను, కన్ఫ్యూజ్ కాకండి. సో మనకంత కన్ఫ్యూజ్ అయిన సబ్స్క్రైబర్లు ఏం లేవులే అని ఏదో మనలో మనం చెప్పాలి కాబట్టి చెప్పాను. సో ఇంకా సాటర్డే ఎక్కడి నుంచి అయితే క్లోజ్ చేశాను, సండే మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేశాను వ్లాగ్. ఇంకా సండే కాబట్టి ఎట్లాగూ లేట్ డేనే, లేటుగా లేస్తాము, అన్ని పనులు లేట్గానే అవుతాయి. సో ఇంకా నేనైతే తొందరగా ముందైతే బ్రష్ అప్ అవన్నీ తీసేసుకొని ఇంకా మార్నింగ్ డ్రింక్ తీసుకుంటున్నాను. సో నేను ఇక్కడ కొద్దిగా జీరా వాటర్ తీసుకుంటున్నానండి. జీరాని కొంచెం వాటర్లో మరగబెట్టేసి హనీ కలుపుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుంటున్నాను. కొంచెం కొలెస్ట్రాల్ కంట్రోల్ అవ్వడానికి వాటికి వీటికి ఇది బాగా పనిచేస్తుంది. అండ్ ఫైనల్లీ సో కొంచెం మార్నింగ్ డ్రింక్ తీసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్కి ఇంకొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి ఈ లోపల ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను, ఫటాఫటా ఊడ్చి తూడ్చేస్తున్నాను. సో ఇంకా ఇల్లు ఊడుస్తూ ఊడుస్తూ ఈరోజు ఒక టాపిక్ ఎట్లా మీతో డిస్కస్ చేస్తాను కాబట్టి ఈరోజు ఒక టాపిక్ విషయం ఏంటంటే, సో ఒక 8 years back, 8 to 9 years back అనుకుంటా, I think so, ఈటీవీలో ప్రసారం అయ్యే స్వరాభిషేకం ప్రోగ్రామ్ ఎంతమంది గుర్తుందో కామెంట్ చేయండి. నాకైతే ఆ ప్రోగ్రామ్ చాలా ఇష్టము. బేసిక్గా 80, 90 కిడ్స్కి ఎస్పీబీ గారి సాంగ్స్ అంటే చెవి కోసుకుంటారు. సో అందులో నేను ఒక అభిమాని, దానికి వీర అభిమానిని. I love SPB sir and songs. So ఎంత బాగా ఉంటుందంటే ఆయన వాయిస్. ఆయనలో హీరో చూసుకోవాలి, హీరో నటనలో ఆయన హీరో బ్యాక్గ్రౌండ్ సాంగ్లో హీరోలో ఆయనను చూసుకోవాలా అన్నట్టుగా ఉంటుంది. అంత బాగుంటాయి ఆయన సాంగ్స్. ముఖ్యంగా స్వరాభిషేకం ప్రోగ్రామ్కి మా అమ్మ అయితే పిచ్చి పిచ్చి ఫ్యాన్ ఉండేది. సో ఆమెతో పాటు నేను కూర్చొని ఇంకా ఇద్దరం కలిసి ఆ ప్రోగ్రామ్ 3 hours evening 6 to night 9 వరకు వచ్చేది. ఆ ప్రోగ్రాంలో మంచి మంచి పాత పాత సినిమాలు, అంటే మరీ ఓల్డ్ కాకపోయినా కూడా అండి, 80, 90, 2000స్లో వచ్చిన సాంగ్స్ ఎస్పీబీ గారు పాడేది కదా, చాలా బాగా అనిపించేది. Evergreen beautiful songs. So ఆ ప్రోగ్రామ్ ఎంతమందికి ఇష్టం ఉండేదో కామెంట్ చేయండి. అదే కాకుండా ఇంకా ఈటీవీ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ మనకు ఈ టెలివిజన్ అనేది పుట్టిన తర్వాత, దూరదర్శన్ స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చిన ఛానల్ ఈటీవీ, ఆ తర్వాత జెమినీ, నెక్స్ట్ మా అండ్ జీ వచ్చాయి. సో రకరకాల ఛానల్స్ ఎంత వచ్చినా కూడా ఈటీవీలో ప్రసారమయ్యే ప్రోగ్రామ్స్కి ఎవర్ గ్రీన్ అభిమానులు కొంతమంది ఉంటారు. అందులో ఈటీవీలో ప్రసారమయ్యే ఆదివారం నుంచి శనివారం వరకు ప్రసారమయ్యే night 9 o'clock news and morning 7 o'clock న్యూస్కి అయితే ప్రతి ఒక్కరింట్లో ఒకరు అభిమాని ఖచ్చితంగా ఉంటారు. సో ఈ టైం వరకు కూడా టెక్నాలజీ ఇంత డెవలప్ అయినా కూడా చాలామంది ఇప్పటికీ కూడా 9 o'clock రాగా నైట్ ఫాదర్స్ కానీ అంటే ఇన్లాస్ వాళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు, ఖచ్చితంగా 9 o'clock 9 to 9:30 news అయితే కంపల్సరీ చూస్తారు. ఈటీవీ న్యూస్ ఏది సోది సుత్తి లేకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పే ఛానల్లో అదొక్కటి నాకైతే న్యూస్ ఛానల్ అనిపిస్తూ ఉంటుంది. అంటే రిపీటెడ్గా అదే పదే పదిగా చెప్పకుండా, సో ఆ హాఫ్ అన్ అవర్లో ఎంత బాగా క్లారిటీ వాళ్ళ న్యూస్లో అంత బాగా క్లారిటీ ఇస్తారు. అలాగే స్వరాభిషేకం సాంగ్స్ కూడా నేను పిచ్చి అభిమానిగా ఉండేదాన్ని ఒకప్పుడు. అండ్ ఇప్పటికి కూడా ఎప్పుడన్నా ఇంట్లో పని చేయబుద్ధి కాకపోతే స్వరాభిషేకం సాంగ్స్, నాకు ఇష్టమైన హీరో అప్పటి సాంగ్స్ అన్నీ పెట్టేసుకుంటే క్లిక్ చేస్తే వచ్చేస్తాయి. ఆ సాంగ్స్ వినుకుంటూ చక్కగా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటానన్నమాట. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మూవీకి, సాంగ్స్కి, మంచి మ్యూజిక్కి అన్నీ మర్చిపోయే గుణం కూడా ఉంటుంది. మనం బాధలో ఉన్న సంతోషం ఉన్న కొంచెం మ్యూజిక్ విన్నామనుకోండి, కొంచెం మూడ్ అనేది చేంజ్ అవుతుంది. ట్రై చేయండి, ఏదో నాకు తోచిన సలహా అయితే ఇస్తున్నాను. సో ఆ విధంగా ఇల్లు అయితే క్లీన్ చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేశాను. అండ్ స్వరాభిషేకం, ఈటీవీ న్యూస్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకున్నాను. సండే సంకట చతుర్థి ఉండే కదా, అండ్ కంపల్సరీగా అది కాకుండా సాటర్డే రోజు వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నాక సండే రోజు తప్పకుండా మళ్ళీ నేను దీపారాధన చేసుకుంటాను అనమాట. ఇంట్లో ఏ పని చేసినా చేయకపోయినా ఖచ్చితంగా చేసే పని ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేయడము. సో ఇంట్లో ఉన్నది ముగ్గురమైనా కూడా రోజు బట్టలు ఎందుకు పడతాయో ఏమో అర్థం కాదు, ఇంకా బట్టలు పడుతూనే ఉంటాయి, వేస్తూనే ఉంటాను. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి పన్నీర్ శాండ్విచ్ చేద్దామని చెప్పేసి ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. పన్నీరు అలాగే బ్రెడ్ అన్నీ తెచ్చి రెడీగా పెట్టేసుకున్నాను. పన్నీర్ని ఇలా స్మాష్గా చేసేసుకున్నాను అనమాట, చిన్న చిన్నగా స్మాష్గా చేసి పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన మిగతా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొన్ని vegetables, onion, tomato, capsicum and కొంచెం కొత్తిమీర తరుగు అండ్ నిమ్మకాయ రసము, ఇవన్నీ పిండుకోవాలి. వీటితో పాటు oregano and red chilli flakes and ketchup ఇవన్నీ కూడా ఉండాలి. అండ్ మైనీస్ కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ మైనీస్ని బ్యాన్ చేస్తున్నారంట కదా, మేమైతే తీసుకురావట్లేదు, కొంచెం అన్హెల్తీగా ఉంటుందని చెప్పి. ఈ మధ్యన ఎందులో చూసినా కొన్ని అన్హెల్తీ ప్రోడక్ట్స్ ఉంటున్నాయండి. కాబట్టి మ్యాక్సిమము హోమ్ మేడ్ ఫుడ్కే ట్రై చేస్తూ ఉంటాం. కానీ యాక్చువల్ సండే రోజు ఇంట్లో నేను ఏం వంట ఎక్కువ చేయలేదు, మధ్యాహ్నం లంచ్కి కూడా మేము బయటకు వెళ్ళాము. సో అందుకే ఇంట్లో కొంచెం స్పెషల్గా పన్నీర్ శాండ్విచ్ చేసుకుందామని ఇది ప్రిపేర్ చేస్తున్నాను నేను. యాక్చువల్లీ ఈ మనం ఈ కలుపుకునే మిక్చర్లో ఖచ్చితంగా మనకు మైనీస్ అనేది ఉండాలి. బట్ నేను మైనీస్ ప్లేస్లో ఫ్రెష్ కర్డ్ వేసుకున్నాను, కొంచెం గట్టిగా ఉండే కర్డ్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో మిగతా వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నాను. పన్నీర్ హెల్త్కి మంచిది కదా, అందులో మంచి ప్రోటీన్ ఉంటుంది అండ్ వెజిటేబుల్స్ కూడా బాడీకి పట్టాలి కదా అని చెప్పేసి అన్నీ మిక్స్ అయ్యేటట్టుగా ఇందులో పన్నీర్లో స్మాష్లో కర్డు, ఆనియన్, టమాటో, క్యాప్సికమ్, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు, ఆ నెక్స్ట్ వచ్చేసి tomato ketchup, oregano flakes and chilli flakes అన్నీ కలిపి మిక్స్ చేస్తున్నాం అనమాట.
ఇక్కడ నాకు వంటలో మా వారు హెల్ప్ చేస్తున్నారు. సండే వచ్చిందంటే నాకు కొద్దిగా 10 అయిపోయిందంటే టెన్షన్ అవుతూ ఉంటుంది. ఒక దిక్కు ఇల్లు క్లీన్ చేసుకోవాలా, ఒక దిక్కు వంట చేయాలా, మళ్ళీ పాపకి ఫుడ్ పెట్టాలి, లేట్ అయిపోతుంది. మనం లేట్గా తిన్నా పర్వాలేదు కానీ పిల్లలు లేట్గా తింటే బాధ అవుతూ ఉంటుంది కదా అని చెప్పేసి. ఆ తర్వాత ఇందులో టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు, కారం, నేను పచ్చిమిర్చి వేసుకుంటారు సన్నగా కట్ చేసి, కానీ పిల్లలు తినాలి కదా అని చెప్పి నేను పచ్చిమిర్చి స్కిప్ చేసి కారం వేసాను మన టేస్ట్కి సరిపడా. ఆ నెక్స్ట్ కొంచెం జీరా పౌడర్ అండ్ కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 2 బ్రెడ్ స్లైసులు తీసుకొని రెండు వైపులా కెచప్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. కెచప్ కొద్ది కొద్దిగా రాసుకొని మధ్యలో ఈ పన్నీర్ మిక్చర్ని పెట్టేసి మంచిగా నెయ్యితో కాల్చుకోవాలి. అంతే, పన్నీర్ శాండ్విచ్ రెడీ. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. నార్మల్గా ఈ మిల్క్ బ్రెడ్తో వద్దు అనుకుంటే బ్రౌన్ బ్రెడ్, ఆ వీట్ బ్రెడ్ వేరే వాటితో కూడా మీరు ట్రై చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా స్పెషల్ సండే బ్రేక్ఫాస్ట్ ట్రై చేద్దామని చెప్పి ఈరోజు పన్నీర్ శాండ్విచ్ చేశాను. బేసిక్గా ఓవెన్ లేకపోయినా, శాండ్విచ్ మేకర్ లేకపోయినా ఇలా మనం దోశలు చేసుకునే ప్యాన్ మీదనో, చపాతీ చేసుకునే ప్యాన్ మీదనో, దేని మీదైనా సరే శాండ్విచ్ చేసుకోవచ్చండి. సో ఒక్క 2 బ్రెడ్ స్లైసులు తింటే ఫుల్గా అయిపోతుంది. ఎందుకంటే లోపల ఉన్న స్టఫింగ్ పన్నీర్తో చేసాం కాబట్టి పన్నీర్కి పన్నీరు, బ్రెడ్ అండ్ కెచప్ ఇవన్నీ కూడా కొంచెం షుగర్ క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకుంటాము. ఇది అనుకుంటాం మనం శాండ్విచ్ మంచిగా స్పెషల్ అని, కానీ దాంతోపాటుగా మన బాడీలో కొంచెం కొలెస్ట్రాల్ ఐటమ్స్ కూడా వెళ్తూ ఉంటాయి. గీ అని, ఆ తర్వాత షుగర్ లెవెల్స్ అని ఇవన్నీ వెళ్తూ ఉంటాయి. But it's okay, weekly once ఎప్పుడన్నా, మంత్లీ వన్స్ ఇలా శాండ్విచ్ ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టొచ్చు, ఎంచక్కా మనం తినొచ్చు. అంత అన్హెల్తీ ఏం కాదనమాట. సో ఈ విధంగా మంచిగా పన్నీర్ శాండ్విచ్ చేసుకొని నిదానంగా 11 గంటల వరకు హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ అయితే ఎంజాయ్ చేసాము. సండే వచ్చిందంటే నాకు మస్తు టెన్షన్ అయిపోతుంది, ఇంత లేట్ అయిపోతుంది పని, ఇంత లేట్ అయిపోతుంది పని అనిపిస్తూ ఉంటుంది. బట్ ఏం చేస్తాం, మనకు దొరికేదే ఒక్క సండే. ఆ సండే కూడా మార్నింగ్ మార్నింగే లేవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి అంటే చేసుకోవాలనిపించదు. అందుకని ఇంకా ఏదైనా సరే ఇంకా దాన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. లేట్ అయినా తినాలి కదా, కడుపుకి తెలియదు కదా లేట్ అయిందని, ఆకలికి తెలుస్తుంది కానీ. సో అలా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా బట్టలు ఆరేసి వచ్చేసి తోముకున్న గిన్నెలన్నీ సదిరేస్తున్నాను అనమాట. ఇంకా ఒక్కొక్క పని చేసుకుంటూ ఇంకా నిదానంగా ఇంకా తయారవుతున్నాను. ఎందుకు తయారవుతున్నాను అంటే సండే రోజు మాకు ఒక చిన్న ఫంక్షన్ వచ్చిందనమాట. సో ధోతి ఫంక్షన్ అని చెప్పేసి ఇంకా ఫంక్షన్కి వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నాము. కానీ ఎక్కడ పని అక్కడ వదిలేసి పెట్టి పోయినాం అనుకోండి, కథమే. ఇంటికి వచ్చినాక మళ్ళీ ఇంత పని చేయాలా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కడవక్కడ సదిరేసి మంచిగా నీట్గా పెట్టుకొని వెళ్తే నిమ్మలంగా వచ్చినాక ఒకసేపు రెస్ట్ తీసుకోవచ్చు అనిపిస్తూ ఉంటుంది. నాకు అనిపిస్తుంది ఇలా ప్రతిసారి సండే ఎవరైనా పిలిస్తే బాగుంటుంది లంచ్కి, లేదా సండే రోజు ఏదైనా ఫంక్షన్స్ ఉంటే బాగుండు, వంట తప్పించుకోవచ్చు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే బేసిక్గా నాకున్న ఈ ఓసిడి పిచ్చికి నాన్ వెజ్ చేయగానే గ్యాస్ స్టవ్ కడుక్కోవాలి, మళ్ళీ కూర్చోవాలి, మళ్ళీ నైట్ తినాలి, మళ్ళీ కడగాలి, పెట్టాలి. అబ్బాయి కడుగుడు తుడుచుడు ఎందుకురా నాయన, కంచె ఎవరైనా పిలిస్తే బాగుండు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా ఆ తర్వాత చిన్న షాపింగ్ హాల్ అనేది మీతో ఇక్కడ షేర్ చేస్తున్నాను. రీసెంట్గా నేను వాల్యూ జోన్కి వెళ్ళాను, బాలకృష్ణ గారి ఓపెన్ చేసిన దానికి అని చెప్పాను కదా. అక్కడ ఒక 2-3 చీరలు కొనుక్కున్నాను. అందులో ఒక 2 చీరలు చూపిస్తున్నాను, ఇంకొక చీర తర్వాత చూపిస్తాను. అది కొంచెం పట్టు శారీ లాగా ఉంది. ఆ తర్వాత ఇది వచ్చేసి 300 రూపీసే అండి. కొంచెం ఎందుకు కొన్నానో పని లేక కొన్నా ఈ శారీ, ఎందుకు కొన్నా నాకు కూడా తెలియదు, ఒక్కొక్కసారి అలా అయిపోతుంది. ఆ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. నావీ బ్లూకి పింక్ బార్డర్ వచ్చిందనమాట. సో ఇది కొంచెము ఎట్లా పేపర్ సిల్క్ లాగా ఉంది. దీని ప్రైస్ వచ్చి 600 చేంజ్, బట్ ఆఫర్లో 300 రూపీస్కే వచ్చింది. సో బాగుంది శారీ, నావీ బ్లూకి పింక్ బార్డర్. చిన్న చిన్న అకేషన్స్కి, వ్రతాలకి, పూజలకి కట్టుకొని వెళ్ళవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది గంధం కలర్ శారీ అనమాట. ఈ గంధం కలర్ శారీకి కొంచెం గ్రే కలర్ బార్డర్లో వచ్చింది. సో దీని ప్రైస్ వచ్చి 700 చేంజ్ పడింది. శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నేను ఇవన్నీ ఇలా సర్దే లోపల ఇంకా మా వారు మా పాప వచ్చి సండే కదా, Sunday is the activity day for us. So ఇంకా వాళ్ళిద్దరు కలిసి ఇంట్లో కొన్ని క్లేస్ ఉండే అనమాట. ఇంకా వాటితోని కొన్ని బొమ్మలు ట్రై చేస్తున్నారు. సో పిల్లలు బోర్ బోర్ ఇంకా వన్ కిడ్ ఉన్న పిల్లలు అయితే ఇంకా సతాయిస్తూ ఉంటారు, ఇంకెక్కువగా ఆడుకోమంటారు, ఆడిపియమంటారు, లేకపోతే వాళ్ళతో టైం స్పెండ్ చేయమంటారు. ఇంకా అదంతా మా వారు చక్కగా మా పాపతో టైం స్పెండ్ చేస్తారు, నాకంత ఆర్ట్ రాదు. సో నెక్స్ట్ వచ్చేసి ఫంక్షన్కి వెళ్తున్నామని చెప్పాను కదా, ఇంకా ఈ ఎల్లో శారీ కట్టుకుందాము అని చెప్పేసి వాటికి అన్ని మ్యాచింగ్ జ్యువెలరీ అవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. అండ్ పాపకి వచ్చేసి రెయిన్బో కలర్ ఫ్రాక్ వేద్దామని చెప్పి తనకి కూడా రెడీ చేసి పెడుతున్నాను. సో ఇంకా ఈ బ్లౌజ్కి వచ్చి చిన్న నాట్ అట్లా అట్లా వేయించాను అనమాట. సో అన్నీ వెనక తాడులు కాకుండా ఇలా కొత్తగా ఉండాలని నాట్ వేయించాను జస్ట్ అట్లా. సో ఆ శారీ కూడా నేను మీషోలో తీసుకున్నాను. సో లింక్ కావాలంటే పెడతాను. ఇక్కత్ మన పట్టులాగా ఉంటుంది, షైనింగ్ బాగుంటుంది ఆ శారీ, నాకు చాలా బాగా ఇష్టం. అండ్ శారీ మ్యాచింగ్కి మనం ఎక్కడికైనా వెళ్తే అన్ని మ్యాచింగ్ మ్యాచింగ్ ఉండాలి కదా. So bangles, yellow colour bangles అన్నీ తీసి పెట్టుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది artificial jewellery, 1 gram gold jewellery అంటారు కదా. నా దగ్గర కొన్ని 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉన్నాయి థింగ్స్ చూపిస్తాను ఒకసారి. నెక్స్ట్ పాప డ్రెస్కి మ్యాచింగ్ అయ్యేలాగా గాజులు, మెడలో దండ, అలాగే సేఫ్టీ పిన్స్, నెక్స్ట్ తలలో పెట్టుకోవడానికి కొన్ని పూలు, ఇవన్నీ కూడా నేను సాటర్డే నా ఎక్కడ నేను ఎలా నా ప్రిపరేషన్ అంతా సాటర్డే నుంచే స్టార్ట్ అవుతుంది, అంటే వన్ డే బిఫోర్ నుంచే స్టార్ట్ అవుతుంది, దేని దానికి మ్యాచింగ్ మ్యాచింగ్ ఉండాలి అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి మా వారు మా పాప కలిసి ఈ యాక్టివిటీ చేశారనమాట. క్లేతోని బొమ్మలు చేశారు. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా పాప కోసమని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా శారీ కట్టుకొని మంచిగా రెడీ అయిపోయాను. జస్ట్ అట్లా మెడలో లాంగ్ నల్ల పూసలు, చేతికి gold bangles with yellow colour bangles వేసేసుకొని ఇంకా సింపుల్గా రెడీ అయిపోయి ఫంక్షన్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా ఫంక్షన్కి వెళ్ళి వచ్చాక రిటర్న్ గిఫ్ట్ అయితే మాకు ఇది ఇచ్చారనమాట. సో ఇది లవ్ షేప్లో ఉంది, లోపల కుంకుమ పసుపు పెట్టుకోవడానికి, అండ్ లోపల 2 పలారాలు అంటారు కదా అవి ఉన్నాయన్నమాట. అండ్ ఫైనల్లీ వీడియో ఎండ్ చేయాల్సిన టైం వచ్చేసింది. ఇంకా మధ్యాహ్నం అక్కడ తిన్నాక ఫుల్గా ఉండే, అంటే మార్నింగ్ శాండ్విచే ఫుల్ అయిపోయింది, ఇంకా నైట్ ఎక్కువ తినబుద్ధి కాలేదు. అందుకే జస్ట్ అలా పచ్చడి, <laughs> పండు మిరపకాయ పచ్చడి, పెరుగు, కొన్ని చిప్స్ నంచుకొని పెట్టుకొని ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము. సో ఇక్కడితోనైతే వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. సండే వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తుంది. మా చిట్టి తల్లి కోసం లైక్ చేయండి.